అందరికీ నమస్కారం. నా పేరు నవీన్ కుమార్ నాగిపోగు. నేను భారతదేశం, ఆంధ్రప్రదేశ్, అన్నమయ్య జిల్లా రాజంపేట నుండి సౌదీ అరేబియా వచ్చాను రీసెంట్గా. ఇక్కడికి వచ్చి మూడు నెలలు అవుతుంది. నేను ప్రస్తుతానికి పనిచేస్తుంది సీర్ మోటార్స్ కంపెనీలో. Saudi Arabia's first electric vehicle manufacturing company, the brand Ceer, Ceer Motors. ఇక్కడ నేను ప్రస్తుతం నివసిస్తుంది కూడా ఈ కింగ్ అబ్దుల్లా ఎకనామిక్ సిటీ ప్లేస్లో. ఇక్కడ చుట్టుపక్కలన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీసే ఉన్నాయి. లైక్ లూసిడ్ మోటార్స్, ఈ సీర్ మోటార్స్, తర్వాత హుందై ఒక ప్లాంట్ రెడీ చేస్తుంది. అండ్ ఆల్సో రెనాల్ట్ ట్రక్స్ ఉన్నాయి, ఫ్లో వేర్ హౌసెస్ ఉన్నాయి. ఇలా ఇక్కడ చాలా ఈ సౌదీ అరేబియాలో ఇక్కడ చాలా చాలా స్పేస్ ఉంది, చాలా ఖాళీ ప్రదేశం ఉంది. సో చాలా ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, చాలా కంపెనీలు సెటప్ అవుతున్నాయి. అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా చాలా చాలా ఇక్కడ క్రియేట్ అవుతుంది. నా విషయానికి వస్తే నేను ఇక్కడ నేను కడప జిల్లాలో ఇడుపులపాయలో త్రిపుల్ IT Idupulapaya, RGUKT RK valley అంటారు. సో నేను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఆర్జీయూకేటీ ఆర్కే వ్యాలీలో రెండు వేల ఇరవై సంవత్సరంలో పూర్తి చేశాను. దాని తర్వాత ఒక బిమ్ మోడలర్గా బెంగళూరు కంపెనీలో వర్క్ చేశాను. తర్వాత డెసాపెక్స్, నా ఫస్ట్ కంపెనీ డెసాపెక్స్లో వర్క్ చేశాను. అండ్ అక్కడ మూడు సంవత్సరాలు చేశాను. నిజానికి అక్కడ నాలుగు సంవత్సరాలు ఇంటర్న్షిప్తో కలిపి, బట్ కోవిడ్ కారణంగా ఇంటర్న్షిప్ బ్రేక్ అయ్యి వెనక్కి వెళ్ళి మళ్ళీ రావాల్సి వచ్చింది. ట్వంటీ ట్వంటీ అప్పుడు అఫీషియల్గా స్టార్ట్ అయింది మొత్తం. తర్వాత ఇప్పుడు twenty twenty five. So first డెసాపెక్స్లో join అయ్యాను. అక్కడ త్రీ ఇయర్స్ ఉన్నాను ట్వంటీ ట్వంటీ త్రీ వరకు. తర్వాత బిమ్మేజ్ కన్సల్టింగ్ ఇండియాలో ఒక సొల్యూషన్ స్పెషలిస్ట్గా జాయిన్ అయ్యాను. నా వర్క్లో మ్యాక్సిమం నేను డిజిటల్ కన్స్ట్రక్షన్తో డీల్ చేశాను. Like AutoCAD, Revit, Navisworks, Revizto, Autodesk Construction Cloud ఇలాంటి సాఫ్ట్వేర్తో వర్క్ చేశాను. ఒక నేను ఒక సివిల్ ఇంజనీర్. దాని తర్వాత బిమ్మేజ్ కన్సల్టింగ్ తర్వాత నాకు ఇక్కడ ఆపర్చునిటీ వచ్చింది ఇక్కడ సీర్ మోటార్స్తో కలిసి వర్క్ చేయడానికి. నిజంగా చెప్పాలంటే సివిల్ ఇంజనీర్స్కి చాలా చాలా డిమాండ్ ఉంది. మన వైపు చూసినట్లయితే మన దేశంలో చాలామంది సివిల్ తీసుకోవడం లేదు. కాలేజెస్ కూడా సివిల్ బ్రాంచ్ని క్లోజ్ చేస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, సివిల్ వాళ్ళకి చాలా చాలా డిమాండ్ అనేది ఏర్పడుతుంది, ఏర్పడుతుంది భవిష్యత్తులో కూడా. ఎందుకంటే ప్రస్తుతానికి ఎక్కువ మంది తీసుకోవడం లేదు కాబట్టి. అలాగే ఇంకొకటి చాలా చాలా important, blue collar jobs.
Like skilled professional jobs, ఇప్పుడు ప్లంబింగ్ అయితే ఏమి, వైరింగ్ అయితే ఏమి, ఇలాంటి జాబ్స్ కూడా, కార్పెంటరీ వర్క్స్ అయితే ఏమి, ఇలాంటి జాబ్స్ కూడా చాలా చాలా డిమాండ్ అనేది పెరుగుతుంది భవిష్యత్తులో. సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది భారతదేశంలో కొంచెం టఫ్ స్టేజ్లో ఉంది. ఒకవేళ ఫ్రెషర్లకి జాబ్ వచ్చినా కూడా ఒక పన్నెండు వేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. చాలా పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ అయితే ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. నేను నా కెరీర్ స్టార్ట్ చేసింది ఇరవై వేలతో జాబు, ఇంటర్న్షిప్ పదివేలతో. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఇంటర్న్షిప్ స్టార్ట్ చేశాను, పదివేలు స్టైఫండ్. తర్వాత రెండు వేల ఇరవై డిసెంబర్లో ఇరవై వేలు ఉద్యోగంతో స్టార్ట్ చేశాను బెంగళూరులో. నేనేం నమ్ముతానంటే కాలంతో పాటు అన్నీ మారిపోతాయి. మనం కూడా మారుతున్న కాలానికి సంబంధించి నాలెడ్జ్ అయితే ఏమి, స్కిల్స్ అయితే ఏమి, అవి అక్వైర్ చేసుకోవాలి, అవి అప్లై చేయాలి. మనకు మాట్లాడడం రావాలి, కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి, మన దగ్గర ఉండే నాలెడ్జ్ని నలుగురు పంచాలి, నలుగురు తెలియజేయాలి. అప్పుడే షైనింగ్ అనేది మనలో ఉండి అండ్ కొంతమంది రిక్రూటర్స్ కన్నులో పడితే వాళ్ళు మనల్ని రీచ్ అవుట్ అయ్యి వాళ్ళే హైర్ చేసుకుంటారు. అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి నేను ఖచ్చితంగా నమ్ముతాను, మనలో మ్యాటర్ ఉంటే. సో సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి చాలా చాలా ప్యాషన్ అనేది ఉండాలి, లేదంటే కష్టం. నాకు సివిల్ ఇంజనీరింగ్ అంటే ఏంటో ఇంతకుముందు తెలియదు, ప్యాషన్ అంటే ఇంతకుముందు తెలియదు. బట్ ఇప్పుడు ఒకసారి మనం అందులో వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మనకు అదే లోకమైపోతుంది ఖచ్చితంగా. లేదంటే మనం ఈ పని చేయలేము. ప్రస్తుతానికి నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు సైట్లోనే ఉంటున్నాను. ఓన్లీ లంచ్ తినడానికి మాత్రమే ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ డిసెంబర్కి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. బట్ నేను ఫోర్ ఇయర్స్ ఉండింది ఆఫీస్లోనే. బట్ ఈ ఇయర్ మాత్రమే ఫస్ట్ టైం ప్రాజెక్ట్ సైట్కి వచ్చి ఇలా ఉన్నాను. ప్రాజెక్ట్ సైట్కి వస్తే మొత్తం మారిపోతుంది, మన డే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అది నేను చాలా ఇష్టపడతాను. ఓకే, ఇది షార్ట్ అబౌట్ మీ, నా గురించి ఇది చాలా చిన్నది. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం నుంచి నేను వచ్చాను సౌదీ అరేబియాకి. ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, చాలా చాలామంది తమిళ అండ్ మలయాళం వాళ్ళు, తమిళ తెలుగు వాళ్ళు తక్కువే ఇక్కడ. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి చాలా డిమాండ్ అనేది ఉంటుంది అని నేను నమ్ముతాను. నేను ఎంకరేజ్ చేస్తాను, ఎస్ సివిల్ ఇంజనీరింగ్ తీసుకోండి, సబ్జెక్టులు కూడా చాలా ప్రాక్టికల్గా చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అని. Thank you very much.